Hyderabad special Hyderabadi red chicken curry ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుంది ఈ కర్రీ, తప్పకుండా ట్రై చేయండి. ప్రిపేర్ చేసుకోవడం కూడా చాలా ఈజీ, పెద్ద ప్రొసీజర్ ఏమీ ఉండదు. అన్నిటినీ మ్యారినేట్ చేసుకుంటాము, కుక్ చేసుకుంటాము. ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్లో ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారము, అలాగే రెడ్ ఫుడ్ కలర్ని యాడ్ చేసుకోవాలి. అలాగే పెరుగును కూడా యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు దాకా పెరుగుని యాడ్ చేసుకోండి. అలాగే 2 టమోటాల్లో ఒక 10 నుంచి 15 దాకా జీడిపప్పుల్ని వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకొని దానిలోకి యాడ్ చేసేసుకోండి. అలాగే ఫ్రై చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని ఎర్రగా ఫ్రై చేసుకొని దీంట్లోకి యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోండి. అలాగే దీంట్లోకి ఒక స్పూను గరం మసాలా, ఒక 2 స్పూన్ల ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకొని 10 to 15 minutes అలా మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని దాని మీద కడాయి పెట్టుకొని 5 టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని యాడ్ చేసుకోండి. ఆయిల్లోకి కరివేపాకుని యాడ్ చేసుకోండి. అలాగే మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చికెన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. మొత్తాన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టేసుకొని ఒక 20 to 25 minutes మనము మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోండి, లేదంటే అడుగంటుతుంది. అలాగే కొత్తిమీర, పచ్చిమిరపకాయని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టేస్తున్నాను. అలా మధ్య మధ్యలో మూత తీయండి, కలపండి, మళ్ళీ మూత పెట్టండి. అలాగా సిమ్లోనే ఉడికించుకున్నారంటే మనకు చికెన్ బాగా సాఫ్ట్గా ఉడికిపోతుంది, గ్రేవీ కూడా బాగా దగ్గర పడుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ ఇది ప్రిపేర్ చేసుకోవడము. తప్పకుండా ట్రై చేయండి. బిర్యానీలో కానీ, రోటీలో కానీ, పరాటాలో కానీ, చపాతీలో కానీ పర్ఫెక్ట్ కాంబినేషన్ ఇది. చూసారు కదా, మనకు గ్రేవీ బాగా చిక్కపడిపోయింది, చికెన్ కూడా బాగా కంప్లీట్గా ఉడికిపోయి ఉంటుంది. ఫైనల్గా దీనిలోకి కొత్తిమీరను కూడా యాడ్ చేసేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టేసి అలా వదిలేయండి. ఒక 5 నుంచి 10 నిమిషాలు వదిలేసారంటే మనకు కూర అనేది బాగా సెట్ అయిపోతుంది. ఆ తర్వాత తిన్నారంటే రుచి అద్భుతంగా ఉంటుంది. మరిన్ని ఇలాంటి రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you for watching. Bye. See you in the next video.